హాయ్ అండి, నేను మీ homemaker పోలీసుని. ఈ రోజు వ్లాగ్ వచ్చేసరికి ఇంక బయటకైతే వెళ్దాం అనుకుంటున్నామండి. అది మా ఫ్యామిలీతోనండి. వాళ్ళు వచ్చినప్పటి నుంచి ఇంక బయటకైతే ఒకసారి కూడా వెళ్ళలేదు. ఎందుకంటే వెంట వెంటనే మా పిల్లల బర్త్డే వచ్చేసింది కదా. వాళ్ళు వచ్చినందుకు అట్లీస్ట్ ఒక ప్లేస్ అయినా చూద్దాం అనేసి అని అనుకుంటున్నాం. మేమందరము రెడీ అయ్యేసరికి మా నాన్నగారు అయితే మా అందరికి ఉప్మా అయితే చేశారండి. ఎక్కువ మందికి ఉప్మానే ఈజీగా ఉంటది కదండి. సో మా నాన్నగారు అయితే ఉప్మా చేశారు. మేము ఒకవైపు రెడీ అయ్యి ఇంకా వెంటనే ఇంకా కూర్చొని ఇంకా అందరము తింటున్నాము. ఎక్కువ మందికి త్వరగా అయిపోయింది. బెస్ట్ టిఫిన్ ఏంటంటే ఉప్మానేనండి. ఉప్మా అయితే చాలా అంటే చాలా ఫాస్ట్ అయిపోద్ది కదా, ఇంకా తినడం కూడా అంతే ఈజీ అనమాట. ఇప్పుడు టైం అయితే నైన్ అవుతుందండి. ఓన్లీ మేము మార్నింగ్ లేచి ఇంకా రెడీ అయ్యి జస్ట్ టిఫిన్ చేసినందుకే ఇంత టైం అయిపోయిందండి. అందరం కిందకైతే వచ్చేసామండి. మా మధ్య వాళ్ళ ఫ్యామిలీ అయితే బండి మీద వెళ్ళిపోతున్నారండి. మా తోడుకోడలకి బస్సు జర్నీ పడదు. సో దానికోసం అయితే ఫస్ట్ అయితే వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఇంతకీ మేము ఏ లొకేషన్కి వెళ్తున్నాం అనేది నేను ఇప్పుడు చెప్తానండి. ఫస్ట్ అయితే మా మరిది వాళ్ళు అయితే బండి మీద వెళ్ళిపోయారండి, వాళ్ళ ఫ్యామిలీ అయితే. ఇంక ఇప్పుడు మేము నడుచుకుంటూ వెళ్తున్నామండి. మా వారు క్యాబ్ బుక్ చేస్తానన్నారు. కాకపోతే అదేంటంటే ఓన్లీ వస్తే సిక్స్ మెంబర్స్ లేదంటే ఫోర్ మెంబర్స్ కి వస్తుంది. మేము ఉండేది ఎనిమిది మంది అండి. ఆరుగురు కారు ఎక్కితే ఇంకిద్దరు మిగిలిపోతారండి. ఎందుకు ఈ పతంగం అనేసి అని ఇంక బస్సు అయితే అందరం ఎక్కేసాము. బస్సు ఎక్కేసి ఇంక మేమైతే దిగిపోయామండి. మేము వెళ్ళబోయే లొకేషన్ మీకు డైరెక్ట్ గా అక్కడికి వెళ్ళి చూపిస్తానండి. ఇంకా మేము ఇప్పుడు రోడ్ క్రాస్ చేసేస్తే ఇంకా అక్కడికైతే వచ్చేసినట్టేనండి. హైదరాబాద్ లో మా ఫ్యామిలీతో అయితే ఫస్ట్ టైం లులు మాల్కి అయితే వచ్చేసాం. ఇంకా అడుగు పెట్టామో లేదో ఇంకా పిక్స్ తీసుకోకపోతే ఎలాగండి, అందుకని ఇంకా రాగానే ఇంకా ఫోటో అయితే తీసుకున్నాము ఫ్యామిలీ అందరము. ఇంకా పక్కనేనండి ఇంక ఇదేంటంటే ఈ లులు మాల్లో ఏంటంటే చిన్న చిన్న షాపులు ఉంటాయండి. అందులోనే ఇంకా పేర్లు కూడా ఉంటాయి. అందులోనే ఏంటంటే ఇది క్లే స్టోన్స్ అంట. అదిగోండి చూడండి కానీ చిన్న చిన్న బుల్లి బొమ్మలు అయితే అక్కడ ఉన్నాయి. ఈ బొమ్మ కాస్ట్ తొమ్మిది వందలు అంట. ఇంకా పక్కనేనండి హ్యాండ్ బ్యాగులు కూడా కనిపించాయండి. ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంటేజ్ అంట. ఈ హ్యాండ్ బ్యాగ్ కూడా చూసాను, ఇదైతే పద్దెనిమిది వందలు అంట. దీని ఎదురుగానండి అదిగోండి సోయా డైమండ్స్. నాకు ఇది కలర్ఫుల్ అయితే బాగా నచ్చింది, బ్లూ అండ్ వైట్. దాని పక్కనేనండి ట్రెండ్స్ ఉమెన్స్ అని ఉంది షాప్. ఇది మనందరికీ తెలిసిందే కదా. బయట కూడా చాలా బ్రాంచెస్ ఉంటాయి మనకి లేడీస్ కి. ఇంకా మిగతావన్నీ కూడా ఫిక్స్డ్ రేట్ ఉంటాయి ఇందులో అయితే మాత్రం. ఇంకా పక్కనేనండి ఇంకా లగేజ్ స్టోర్ చేసుకోవడానికి, తర్వాత ఏమో ఇంకా ఇది స్పైకర్ అంట. ఇందులోనైతే బుల్లి బుల్లి ఫ్రాక్స్ ఉన్నాయండి. చూడంగానే ముచ్చటగా బాగా కనిపించాయి, చాలా బాగున్నాయి ఫ్రాక్స్ అయితే మాత్రం. ఇందులోనైతే బెడ్ షీట్స్, పిల్ల కవర్స్ మొత్తం అన్ని ఇందులో అయితే దొరుకుతాయండి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క బ్లాక్ లో పెట్టారు. ఇవైతే స్ప్రే బాటిల్, ఆ పక్కన చెప్పులు, అలాగే బట్టలు మొత్తం అన్ని. మేము ఉండేది జస్ట్ ఫస్ట్ ఫ్లోర్ ఏనండి. ఫస్ట్ ఫ్లోర్ లో ఎన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇంకా మేము పైకి వెళ్దాం అనేసి లిఫ్ట్ కోసం అయితే ఇంకా నడుచుకుంటూ వెళ్తున్నామండి. ఇంకా లిఫ్ట్ దగ్గర కనీసం అని. ఇదేంటంటే లులు మాల్ మార్కెట్ టైప్ అండి. మొత్తం అన్ని ఏ టు జెడ్ మొత్తం అన్ని దొరుకుతాయి ఫుడ్ తో సహా. ఇలాంటి దగ్గరికి వచ్చామంటే ఫుల్ గా పాకెట్ లో మనీ పెట్టుకుని రావాలి. ఇంకా పై ఫ్లోర్ కి వచ్చానండి. ఇంకా రాగానే ఇదిగోండి ఇక్కడ చెప్పులు అయితే కనిపించాయి నాకు. ఇది చూసి ఇంకా వెంటనే తీసుకున్నానండి. చాలా అంటే చాలా బాగుంది సైజు. ఇంక మొత్తం అంతా చూసాను, వేసుకొని చక్కగా మొత్తం అంతా సోగాడించేసానండి. కానీ దాని కాస్ట్ అయితే పదహారు వందలు ఉంది. నేనంటే డిస్కౌంట్ ఇంకా ఉంటదేమో అనుకున్నాను, కానీ వాళ్ళు ఏంటంటే డిస్కౌంట్ తీసి చెప్తున్నారు. ఇంకా అలా చెప్పంగానే పక్కన పెట్టేసి ఇంక డైరెక్ట్ గా ఫిఫ్త్ ఫ్లోర్ కి అయితే వచ్చేసాము. ఫిఫ్త్ ఫ్లోర్ లో ఏంటంటే మొత్తం అన్ని గేమ్స్ ఉంటాయండి. ఈ గేమ్స్ ఆడుకోవడానికి మనకు కావాల్సింది ఫస్ట్ ఏంటంటే ఇదిగోండి కార్డ్ అయితే ఉండాలి. కార్డు పేరు ఏంటంటే పంచరా.
స్టార్టింగ్ లో ఎంట్రింగ్ లో గేమ్స్ ఉన్నవి ఇదేనండి. మొత్తం అన్ని టాయ్స్ అండి. ఇది ఏంటంటే పైన స్టాండ్ ఉంటదండి. ఆ స్టాండ్ కి ఇక్కడ టైమింగ్ ఇస్తారు. మనం ఈ టైమింగ్ లోపు, ఆ టైమింగ్ ఎంత ఉండదండి, జస్ట్ వన్ మినిట్ మాత్రమే ఉంటది. అది ఫిఫ్టీ నైన్ సెకండ్స్ మాత్రమే. ఈ గేమ్ ఆడాలంటే మనం ఒక్కొక్క దానికి వన్ ట్వంటీ రూపీస్ అయితే పే చేయాలండి. అది గ్యారంటీ ఉండదు. ఆ టైంలో మనం పట్టుకుంటే వచ్చినట్టు, లేకపోతే లేనట్టే, పోయినట్టేనండి వన్ ట్వంటీ రూపీస్. ఇంకెందులో అయితే పింక్ కలర్ బొమ్మలు అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చాయి. మనకి ఇందులో ఏ టాయ్ కావాలన్నా వన్ ట్వంటీ రూపీస్ పే చేసి, అది మనీ కాదండి, చెప్పాను కదా నేను, అదే కార్డు, ఆ కార్డు లో మనీ అయితే అది తీసుకుంటది. ఆ కార్డు పెడితే అప్పుడు మనకి ఆ టాయ్ లెక్కి ఉంటే వస్తది, లేకపోతే పోయినట్టే. ఇటువైపు అయితే ఇదిగోండి, ఇదైతే స్క్రీన్ పైన గేమ్స్ అండి. దీనికి కూడా ప్రతి దానికి కార్డేనండి. కార్డు పెట్టి అమౌంట్ అయితే పే చేసుకుంటే ఇక్కడ గేమ్స్ అయితే ఇంకా ఓపెన్ అవుతాయి. స్క్రీన్ పై గేమ్స్ ఆడడానికి కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెహికల్స్ అయితే పెట్టారండి. ఇంకెవరికి ఏం కావాలంటే అందులో ఆడుకోవచ్చు హాయిగానే. ఇదైతే డూక్ అనుకుంటానండి. ఇంకా అదేంటంటే మీరు కామెంట్ చేయండి. ఇంక ఇది ఒక కార్లు, తర్వాత ట్రక్కర్లు, ఇంకా రకరకాలు ఉన్నాయండి. మనకి ఎందులో కావాలంటే అందులో ఆడుకోవచ్చు. దీనికి వన్ సిక్స్టీ రూపీస్ అయితే పే చేయాలి. పిల్లలకైతే బాగా యూజ్ అవుతాయండి గేమ్స్ అయితే. మేమైతే ఇదిగోండి పైన ఉన్నాం ఫిఫ్త్ ఫ్లోర్. ఇంకెందనైతే స్క్రీన్ కనిపిస్తుంది కదండి, lulu mall సూపర్ మార్కెట్ అని. ఇంకా కిందకి వెళ్ళి ఆ స్క్రీన్ అయితే చూడాలి. ఇంకా పక్కకు వచ్చేస్తే ఇదిగోండి ఇక్కడ కూడా మొత్తం అన్ని స్క్రీన్ సంబంధించినవి ఉన్నాయి గేమ్స్ కి. అయితే స్మాల్ స్క్రీన్ కదండి, సో దీనికైతే వన్ టెన్ రూపీస్ అంట ఈచ్ వన్ కి. ఇంక ఇవి అయితే పక్కన ఎంఆర్ఐబి ఉంది, అది ఏంటో తెలియదు, అది గన్నతో షూట్ చేయాలి. ఇవి కూడానండి నెంబర్స్ షూట్ చేస్తే డబ్బులు వస్తాయి ఏంటనేసి అని మేము అక్కడ కాసేపు ఆలోచించాం, కానీ గేమ్ అయితే ఆడలేదు. ఈ గేమ్ వచ్చేసి హాకీ బాలే అంటండి. ఇంకా అది కూడా. ఇంక పక్కన అయితే ద్వీపకల్పం ఆడేటప్పుడు ఆ గేమ్స్ లో నాకు కనిపించేది. ఇదైతే కొట్టాలి, కొడితే కిందకి పైకి వస్తది కదండి, అప్ అండ్ డౌన్. ఇది వచ్చేసి బిలో త్రీ ఇయర్స్ వచ్చిన చిల్డ్రన్స్ కండి. ఇదైతే ఎవరైనా ఎక్కొచ్చు, అది పిల్లలకేనండి. ఇంకా పక్కనేనండి అది కూడానండి. స్టార్టింగ్ లో మీకు చూపించాను కదా, అలాగే చాక్లెట్లు పట్టుకున్న గేమ్ ఇదైతే క్యాచ్ పట్టాలి. ఇవైతే మాత్రం లక్కీ డ్రా అని అనుకోవాలండి. ఇంకెక్కడ ఉన్న స్క్రీన్ పైన గేమ్స్ అన్ని కూడా మీకు చూపించానండి. అది ఏంటంటే మీకైతే ఎంతో కొంత యూజ్ అవుతుందండి. ఎందుకంటే మాకు పిల్లలు చిన్న పిల్లలు కనుక ఇంక ఈ గేమ్స్ అయితే ఆడలేదు. ఇంకా మా పిల్లలకి ఆడాల్సిన గేమ్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి, అవి అయితే ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాము. ఇంక ఈ గేమ్ వచ్చేసి చెప్పాను కదండి, బిలో త్రీ ఇయర్స్ లో పిల్లలకి అనేసి అని. ఈ గేమ్ కి ఏంటంటే ఓన్లీ సిక్స్టీ రూపీస్ ఏనండి. అది వన్ మినిట్ లోపే అయిపోతుంది. ఇంకా ఫస్ట్ గేమ్ అయితే ఇంకా మా చిన్నోడి కన్నా స్టార్ట్ చేసాము. ఇంకా మా చిన్నోడి తర్వాతనండి మా మరిది వాళ్ళ బాబుని అయితే ఎక్కించాం. ఇంకొకటే పేర్చి పెడుతున్నాడు వాడైతే, అస్సలు చాలా అంటే చాలా భయపడిపోతున్నాడు ఈ బుడ్డి బాబు. అదిగోండి మనీ అయితే పే చేసాం కదండి, ఊరికే వాళ్ళ కిందకి వదిలేయడం అనేసి అని ఇంకా మా పెద్ద అబ్బాయిని అయితే ఎక్కించేసాము. అది రన్నింగ్ లో ఎంత ఉండగా అది ఎంతసేపు ఉంటదిలేండి, ఓన్లీ వన్ మినిటే కదా అందుకని. ఇంకా మా బుడ్డోడు గేమ్ ఆడేసిన తర్వాత ఇంకా మా అబ్బాయి అయితే ఇదిగోండి ఇది క్రేజీ గ్లైడర్ గేమ్ అండి. ఇది కూడా ఇంకా ఇది కూడా ఆడేస్తున్నారు. ఇది బాగుంటది కూడా. అది డిఫరెంట్ గేమ్, ఇది ఒక డిఫరెంట్ గేమ్. గేమ్స్ కి మెయిన్ ఇదిగోండి పంచర్ కార్డు అయితే కంపల్సరీగా ఉండాలి.
మా అబ్బాయి తర్వాత ఇప్పుడైతే మా పాప అయితే ఎక్కేసిందండి. ఇంక ఈ గేమ్ చెప్పాను కదండి, అది ఏంటంటే రౌండ్ గా తిరుగుతారు. ఈ గేమ్ వచ్చేసి పైకి కిందకి జస్ట్ ఇలా మూవ్ చేస్తుంది అంతే. చాలా క్యూట్ గా కనిపించారు ఇందులో అయితే, చాలా బాగుంది. ఈ గేమ్ తర్వాత అండి ఇంకా పక్క లైన్ కి వెళ్తే ఇంకెక్కడైతే ఇదిగోండి ఏరోప్లేన్ గేమ్ అయితే ఉంది. ఫ్లైట్ ఇది అయితే జిగ్ జిగ్ మని మెరుస్తుందండి. ఫ్లైట్ కూడా ఎంత బాగుంది, చాలా బాగుంది కలర్ఫుల్ గానా. మా చిన్నోడు మా వారికి ఆట పెట్టే వరకైనా కనీసం ఆగలేకపోతున్నాడండి. ఇంకెవరిని పట్టించుకోకుండా తెగ ఫీల్ అయిపోతున్నాడు ఫ్లైట్ డ్రైవర్ లాగా. ఫ్లైట్ కూడా కార్డు పెట్టంగానే ఇంకా మూవ్ అయిందండి. ఇంక ఇదైతే చాలా స్ట్రాంగ్ గా ఉంది ఫ్లైట్ అయితే. నాకైతే అన్నిటికన్నా ఫ్లైట్ అయితే బాగా నచ్చింది, చాలా బాగుంది. ఇంకా మా చిన్నోడిని అయితే ఇంక అటువైపు మా అత్తయ్య మా నాన్నగారు పిలిచినా సరే అసలు పట్టించుకోవట్లేదు. అప్ అండ్ డౌన్ లో మూవ్ అవుతుందండి ఫ్లైట్ అయితే. ఇంకా దాని పక్కన ఇదిగోండి మినీ కాన్వాన్స్ అని ఉంది. ఇదేంటంటే చిన్న చిన్న వ్యాన్లు అండి పిల్లలకి. మా వాడు అస్సలు ఒకడు కూడా వదలట్లేదండి. ఇంకా మా పాప వచ్చేసి ఇదిగోండి బ్లూ కార్ అయితే సెలెక్ట్ చేసుకుంది. మా వాడైతే చిన్నోడు అంబులెన్స్ సెలెక్ట్ చేసుకున్నాడు. మా పెద్దోడు అయితే రెడ్ కార్ సెలెక్ట్ చేసుకున్నాడు. వ్యాన్లు కూడా స్టార్ట్ అయిపోయాయండి. ఇదిగోండి రోడ్డు కూడా తెగ మెరుస్తుంది, ఎంత బాగుందో చిన్న చిన్న వ్యాన్లు కదా. ఈ వ్యాన్లు వచ్చేసి ఇదిగోండి మూడు రౌండ్లు వేస్తారంట, అంతే అయిపోయింది గేమ్. ఇక్కడ ఉన్న గేమ్స్ అన్ని అంతేనండి, వన్ మినిట్ లో క్లోజ్ అనమాట. మా పిల్లలు స్టార్టింగ్ నుంచి గేమ్స్ ఆడారు కదండి, అది ప్రతి గేమ్ కూడా అండి ఒక్కొక్క దానికి సిక్స్టీ రూపీస్ అండి. ఇప్పుడు ఇది కూడా అంతేనండి. ఇదేంటంటే ఒక్క వ్యాన్ కి ఒక సిక్స్టీ రూపీస్ అనమాట. అంటే ఇలా ముగ్గురికి మూడు సిక్స్టీలు. చెప్పడం మర్చిపోయానండి, కార్డు అని చెప్పాను కదండి. ఆ పంచరా కార్డుకి ఏంటంటే పన్నెండు వందలు అయితే స్టార్టింగ్ అయితే అందులో అమౌంట్ పే చేయాలండి. అంటే దాని నుంచి మనం గేమ్స్ ఆడుకోవచ్చు. ఆ కార్డు ఏంటంటే ఫైవ్ ఇయర్స్ వరకు ఉంటుంది. ఫైవ్ ఇయర్స్ కూడా ఈ కార్డుని అయితే యూజ్ చేసుకోవచ్చు అండి. అమౌంట్ ఉన్నా కూడా మనకి ఎక్కడికి పోదు. ఈ కార్డు ఏంటంటే ఇంకా మనకి ఎంత అమౌంట్ కావాలన్నా వేసుకోవచ్చు. కానీ స్టార్టింగ్ అయితే ట్వెల్వ్ హండ్రెడ్ కంపల్సరీ. ఈ ఫిఫ్త్ ఫ్లోర్ లోనేనండి బుక్ స్టేషనరీ కూడా ఉందండి, చిల్డ్రన్ బుక్స్ అయితే. ఇంక ఎదురుగా మీకు కనిపిస్తున్నాయి కదండి ఈ గేమ్స్ అన్ని కూడా సిక్స్టీ రూపీస్ అండి ఈచ్ గేమ్. బుక్ స్టేషనరీ అని చెప్పాను కదండి, ఇదేనండి క్రాస్ వర్డ్ అనేసి. అందులో ఏంటంటే డిక్షనరీలు, మనకు స్టోరీ బుక్స్ ఏం కావాలంటే అవి ప్రతిదీ దొరుకుతాయి. ఇదిగోండి మీకు ఎదురుగా ఇదిగోండి ఫోర్త్ ఫ్లోర్ లోనైతే అక్కడ స్నాక్స్ ఇంకేవైనా కావాలంటే అక్కడ మనకు దొరుకుతాయండి తినడానికి అయితే. అలాగే ఫిఫ్త్ ఫ్లోర్ లో కూడానండి పిల్లలకి లాలీపాప్లు కానీ ఫ్రూటీలు అయితే ఉంటాయి. అలాగే బిర్యానీ రెస్టారెంట్ కూడా ఉంటుంది. మేమైతే ఇంక స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఫిఫ్త్ ఫ్లోర్ లోనే ఇంక చేసేసామండి. ఇదిగోండి ఇక్కడైతే ఒక కార్ ఉంది. ఈ కార్ పేరు ఏంటంటే డిఫెండర్ అని ఉంది కదండి. ఇది కార్ పేరు తెలియదు, గేమ్ పేరు తెలియదు, నాకైతే చిన్న డౌట్ ఉంది, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఈ కార్ ఎక్కడానికి కూడానండి ఒక పర్సన్ కి టూ హండ్రెడ్ అంటండి. అది పిల్లలతో అయితే కాదంట, ఓన్లీ ఫ్యామిలీకి పెద్దవాళ్ళకి మాత్రమే ఈ గేమ్స్ అయితే. వస్తే మాత్రం మనీ అయితే ఫుల్ గా పాకెట్ లో పెట్టుకుని రావాలి. ఇక్కడ ఏంటంటే ఇది కూడానండి, ఇదైతే కళ్ళు జిగ్జిగ్మంటున్నాయి, ఇది కూడా తిరుగుతారు అనుకుంటాను. ఇది కూడా పిల్లలకైతే అలౌడ్ లేదంటే పెద్దవాళ్ళకి. ఇంక ఇదైతే బ్రేక్ డాన్స్ అని ఉంది, అదైతే నాకు పేరు క్లియర్ గా కనిపించట్లేదు.
మీకు తెలిస్తే ఇది కూడా కామెంట్ చేయండి. ఇక్కడ చాలా అంటే చాలా గేమ్స్ ఉన్నాయండి. ఇంకా నేను ఎంతవరకు కూడా పిల్లలు ఆడించిన చూపించాను కదండి. ఇప్పుడైతే ఇవన్నీ కూడా పెద్దవాళ్ళకేనండి, చిన్నపిల్లలతో అయితే ఇవి అలౌడ్ లేవని చెప్పారు. లేదంటే ఇది మేము ఎక్కుదాం అనుకున్నాం. నేను చెప్పిన కాస్ట్ అయితే పెద్దవాళ్ళు అయితే అటు ఇటు అయితే అవుతాయండి. ఎందుకంటే ఆ సౌండ్ కి ఆ వైబ్రేషన్ కి నేను డైరెక్ట్ గా అక్కడ చెప్పాను కానీ అర్థం కాలేదు. మాక్సిమం నేను చెప్పేవి కరెక్ట్ అనుకుంటున్నాను. అయితే ఒక ట్వంటీ థర్టీ అయితే ఇటు అటు అవుతాయి. ఇంకా పిల్లలు అయితే కంపల్సరీగా సిక్స్టీ రూపీస్ ఏనండి. వీడియోస్ అన్ని కూడా బాగా లేట్ అయిపోయాయండి. ఎందుకంటే వీడియోస్ అన్ని కూడా మా తమ్ముడు ఫోన్ లో ఉండిపోయండి. అందుకే మీకు ఇప్పుడు రావడానికి లేట్ అయిపోయింది. అందుకే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ఇంక ఫిఫ్త్ ఫ్లోర్ కాదు కానీ ఇంకా మా ఊళ్ళు అయితే అసలు వదిలేసి రావట్లేదు అనమాట. ఇంక పక్కన ట్రైన్ ఒకటి ఉందండి, ట్రైన్ కూడా ఎక్కేశారు. ఇది కూడా సిక్స్టీ రూపీస్. ఇదేంటంటే ఈ ముగ్గురికి కలిపి సిక్స్టీ రూపీస్ అండి. టికెట్ అయితే బాగుంది కదా. ఇందాకలా వ్యాన్ కి రోడ్డు ఉంది కానీ ఈ ట్రైన్ కి మాత్రం పట్టాలు అయితే లేవండి. జస్ట్ ముందుకి మూవ్ అయ్యి బ్యాక్ అయితే వస్తుంది. ఇంకా మా పిల్లలు మాత్రం ఒకటి తర్వాత ఒకటి వాళ్ళకి వాళ్ళే ఎతికేసుకుని మరీ ఎక్కిపోతున్నారు. వాళ్ళే సెలెక్ట్ చేసేసుకుంటున్నారు. మనం సెలెక్ట్ చేసే వరకు కూడా ఉండట్లేదు వాళ్ళు. ఇది కూడానండి వీళ్ళ ముగ్గురికి కలిపి సిక్స్టీ రూపీస్ ఏనండి. ఇదైతే బాగుంది, పైన అంబరిల్లాగా వచ్చి. ఇంక ఇదైతే మాక్సిమం ఎగ్జిబిషన్ లో ఉంటాయి. ఇవి బాగా చిన్నవి కదండి ఇందులోనే. ఇంకా మా మరిది వాళ్ళ అబ్బాయిని కూర్చోబెడతాను రా అంటే ఇంకా బుడ్డిగడు అయితే అస్సలు రావట్లేదు. ఇంకా ఫేస్ కూడా ఇంకా చూపించట్లేదు అనమాట. ఎంత అంటే అంత పేచి వాడు, అసలు ఎవరి దగ్గరికి వెళ్ళడు, వాళ్ళ అమ్మ దగ్గరే ఉంటాడు. ఇంక బుడ్డోడు చేష్టలు చూస్తుంటే ప్రింట్ మా పెద్దోడు జెరాక్స్ అండి. ఇంకా అలా దిగిపోయాడు మరి. ఇంక ఇది కూడా స్క్రీన్ పైన గేమేనండి. ఇదైతే నేను రన్నింగ్ లో ఉందేమో అనుకున్నానండి స్టార్టింగ్ లో. ఇంకా ఇదేంట్రా బాబు ఇలా తిప్పేస్తున్నాడు వీడు, స్టార్ట్ అయిపోయిందా ఏంటి మా వారిని చూడమంటున్నాను. పిల్లలకి హాలిడేస్ వచ్చినప్పుడు అయితే ఇక్కడికైతే చక్కగా తీసుకొచ్చి ఇంకా వాళ్ళకి నచ్చిన గేమ్స్ అన్ని ఆడించుకోవచ్చు అండి. ఎందుకంటే ఇది చాలా బాగుంది. వాళ్ళకి కూడా అప్పుడప్పుడు వచ్చి ఇలాగా ఆడిపిస్తుంటే కొంచెం ఇంట్రెస్టింగ్ గా బాగుంటది. ఇక్కడ ఏంటంటే ఆడాల్సిన అన్ని గేమ్స్ అన్ని ఆడేస్తున్నాడు మా చిన్నోడు. ఇంకా తర్వాత ఏమో మమ్మల్ని పరుగులెత్తేస్తున్నాడు అండి. మా అమ్మ మా నాన్న అయితే ఒక ఆట ఆడిస్తున్నాడు అనుకోండి. అదిగోండి అసలు కొంచెం కూడా భయం లేకుండా తిరుగుతున్నాడు వీడు బొడ్డుగడు. కళ్ళజోడు మాత్రం అస్సలు తీయట్లేదండి. ఇంకా వాడి కోసం అని వెయిట్ చేస్తే లాస్ట్ కి మా చిన్నోడు అయితే సెలెక్ట్ అవ్వలేదండి. ఈ గేమ్ లో సెలెక్ట్ అవ్వాలంటే మినిమం హైట్ ఉండాలంటండి. అది వాళ్ళు చూసుకుంటున్నారు. ఓకే అనుకుంటే పంపిస్తున్నారు. ఇంకా మా ఇద్దరు పిల్లలకి ఓకే అన్నారు. ఇంకా మా చిన్నోడికి పాపం ఒక్క ఇంచులో పోయింది. ఇంకా మా చిన్నోడిని పంపించడానికి మా వారైతే నానా ప్రయత్నాలు చేశారండి. వాళ్ళు చాలా రిక్వెస్ట్ చేశారు. ఏంటంటే మా వాడు హైట్ సరిపోయినా మనిషి అయితే చాలా అంటే చాలా బలవంతుడండి అనేసి అని. ఇంకా వాళ్ళకి కూడా ఏంటంటే కొన్ని రూల్స్ పెట్టారు కదండి, అది కూడా మన మంచి కొరకే అనుకోండి. ఎందుకంటే పిల్లలు పడిపోతారు కదా అనేసి అని దానికోసమే. ఇంక ఇదైతే తెగ మెరిసిపోతుందండి. ఈ గేమ్ పేరు ఏంటంటే కార్వస్, అదేనండి రంగుల రత్నం అంటాం కదండి అదనమాట. గుర్రాలు అయితే చాలా తెగ మెరిసిపోతున్నాయి, చాలా బాగున్నాయి. ఫస్ట్ అయితే స్లోగా, తర్వాత నెమ్మదిగా కొంచెం స్పీడ్ గా పెంచారు అంతే. ఇది కూడా సిక్స్టీ రూపీస్ అండి ఒక మనిషికి. ఇది కూడా వన్ మినిట్ లోనే అయితే ఇంకా అయిపోయింది గేమ్. ఇందులో ఉన్న ప్రతి గేమ్ కూడా మా పిల్లలకైతే ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా ప్రతిదీ ఆడించామండి. వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేశారు వచ్చినందుకు. మాకు కూడా ఫుల్ హ్యాపీ.
ఇక్కడికి వచ్చినందుకు మేము కూడా వెళ్ళకపోతే ఎలాగనేసి ఇంక పెద్దవాళ్ళం కూడానండి. ఇదేంటంటే ఇది రౌండ్ గా ఉండి ఒక డోర్ ఓపెన్ చేశారండి. అది బయట లోపల స్క్రీన్ పైన చూపిస్తారంట. లోపల వెరైటీగా బాగుంటదంట. అది ఏంటో మరి తెలీదు. బయట నుంచి చాలా వెయిట్ చేసాము. ఫస్ట్ అయితే ఇంకా మా తమ్ముడు, మా ఇద్దరు తమ్ముడు, మా అమ్మ మా నాన్న అయితే వెళ్తున్నారు ఇందులోకి. ఇంక ఇది కూడానండి లోపల ఏంటంటే ఓన్లీ ఫోర్ మెంబర్స్ పడతారండి. అది ఇంకా చిన్న పిల్లలకి అయితే అలౌడ్ లేదంటే ఓన్లీ పెద్దవాళ్ళు మాత్రమే. ఇది కూడా ఒక పర్సన్ కి వన్ ఫిఫ్టీ రూపీస్ అనుకుంటున్నాను నేనైతే. వన్ ఫిఫ్టీ దాటే ఉంటది కానీ తక్కువ అయితే ఉండదు. వీళ్ళైతే ఫస్ట్ వెళ్ళారండి. వీళ్ళు వచ్చే వరకు మేమైతే చాలా ఎక్సైట్మెంట్ గా ఫీల్ అవుతాం. మరి చూడాలి వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటది ఏంటనేసి అని. వాళ్ళైతే ఇంకా లోపలికైతే కూర్చున్నారు, బాగా కోఆపరేట్ చేస్తున్నారు. హాయిలు బాయిలు అయితే బాగా చెప్తున్నారు. నాకు తెలిసి ఇది ఒకటే టూ త్రీ మినిట్స్ అయితే టైం ఉంది అనుకుంటున్నానండి. ఎందుకంటే మిగతావన్నీ కూడా వన్ మినిట్ లోపే కదా. ఇంకా వాళ్ళైతే లోపల ఉన్నారు. ఇంకా మేము అందరం కూడా బయట నుంచి అయితే వెయిట్ చేస్తున్నాము. బయట స్క్రీన్స్ ఉన్నాయి కదా, ఇక్కడ నుంచి అయితే చూసి ఆనందించాలి. మరి ఈ పక్కనేనండి షాప్ ఉంది. ఇంకా షాప్ లో మా పిల్లలు అయితే లాలీపాప్లు తీసుకున్నారండి. ఇది ఒకటి కూడా ట్వంటీ రూపీస్ అంట లాలీపాప్లు. ఇంకా వాళ్ళ కోసం అయితే మేము బయట నుంచి వెయిట్ చేస్తే చూస్తున్నామండి. ఇంకా స్క్రీన్ లో ఏం చూపిస్తున్నారు ఏంటని వాళ్ళకి ఎలా కనిపిస్తుందో. మరి బయట మాకైతే నార్మల్ గా కనిపిస్తుంది, వాళ్ళకి కొంచెం డిఫరెంట్ ఉంటది అనుకుంటున్నాం. ఎందుకంటే మరి స్పెషల్ గా అరేంజ్ చేశారు కదా. ఇదిగోండి మా వాళ్ళ షో కూడా అయిపోయినట్టుంది. రియాక్షన్ అయితే బాగానే వచ్చింది. మరి చూడాలి ఇంటర్వ్యూ ఎలా ఉంటది ఏంటనేది. ఈ వెహికల్ నేమ్ ని ఏమంటారో కామెంట్ చేయండి, నాకైతే తెలియదు. సో ఇంకా మా అమ్మ మా నాన్న తర్వాత ఇప్పుడైతే మా అత్తయ్య మా మామయ్య ఇంకా మా మరిది మా తోడుకోడలు వెళ్తారు. ఓన్లీ ఫోర్ మెంబర్సే కదండి. ఇంకా వీళ్ళు రియాక్షన్ చూడాలి, వీళ్ళు వెళ్ళి వచ్చాక ఏం చెప్తారనేది. బయటకు వచ్చి ఏదో ఒక దానికి తీసుకెళ్తే చాలా అంటే చాలా హ్యాపీ కదండి. మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఎందుకంటే వీళ్ళు ఎప్పుడో వస్తారు, ఫస్ట్ టైం అసలు నెక్స్ట్ టైం కూడా వస్తారో రారో తెలియదు. అంత దూరం నుంచి తీసుకొచ్చినందుకు కనీసం ఒక ప్లేస్ కూడా చూపించకపోతే ఎలాగండి కదా. అందుకనేసి మేమైతే ఇంకా లులు మాల్కి అయితే వచ్చేసాము. మా ఫ్యామిలీ అందరం కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము వచ్చినందుకు. కనీసం ఏదో ఒకటి ఎక్కాలి చూడాలి అని. ఇంకా మా వాళ్ళు అది ఎక్కేసి వచ్చేసిన తర్వాత అండి ఇంకా లాస్ట్ గేమ్ అండి. ఇంకా మా పిల్లలది ఇది ఒకటి ఉండిపోయింది అనమాట. అది రెయిన్బో అండి. ఇదేంటంటే పైనుంచి బాల్స్ పడతా ఉంటున్నాయి అనమాట. ఇది కూడా ఓన్లీ సిక్స్టీ రూపీస్. ముగ్గురు దూరేశారు లోపలికి. ఇక్కడికి వచ్చినప్పటి నుంచి మా పిల్లలు ఏదో ఒక గేమ్స్ ఆడుతూ ఉంటున్నారు కదండి. ఇంకా మా పిల్లల గేమ్స్ ఇంకా అలాగే మేము పెద్దవాళ్ళము ఎక్కినవి కూడా అన్ని కలిపిసండి. మొత్తం మాకు మూడు వేల నాలుగు వందలు అయితే అయ్యిందండి. ఓన్లీ గేమ్స్ మాత్రమే, ఇంకా ఏమీ తినలేదు తాగలేదు కూడా. ఈ మూడు వేల నాలుగు వందలకి అండి ఓన్లీ ముప్పై రూపాయలు మాత్రమే మిగిలాయి. ఇంకా తర్వాత మనం ఇంకే గేమ్ ఆడాలన్నా సరే మళ్ళీ అమౌంట్ అయితే వేసుకోవాలి అందులోకి, కార్డులోకి వేసుకుంటే అప్పుడు మళ్ళీ కార్డు మనం యూజ్ చేసుకోవచ్చు. మేము ఇక్కడ మాక్సిమం మొత్తం అన్ని కూడా కవర్ చేసామండి. బాగానే ఆడారు పిల్లలు అయితే మాత్రం. ఇంకా మేమైతే ఓన్లీ అదొకటే ఎక్కినాము. ఇంకా మా వారైతే ఇంకెక్కడ కూడా చూసేస్తున్నారు కార్డు, అదైతే తీసుకోవట్లేదు. దానికి ఇంకా ట్వంటీ రూపీస్ అయితే సరిపోలేదు.
ఇంకా ట్వంటీ రూపీస్ కోసం ఏం వెళ్తాం అనేసి అని మేము ఇంకైతే ఇంకెందుకైతే వచ్చేస్తున్నామండి. ఆల్రెడీ లంచ్ టైం అయితే అయిపోయింది, ఇంకెందుకు అనేసి అని ఇంకా ఎక్సలేటర్ పైన ఇంకో ఒకరు తర్వాత ఒకరం అయితే వచ్చేస్తున్నాం ఫ్యామిలీతో. ఇది ఎక్కాలంటే నాకు కూడా కొంచెం భయమేనండి, ఎందుకంటే చెంగలకైతే ఎక్కిపోతాను కానీ ఎవరైనా చేపట్టుకుంటే మాత్రం వణుకు వచ్చేస్తుంది. ఇంకా మా వాళ్ళు కూడా ఇంకా మా అత్తయ్యతోనైతే ఇంకా తీసుకొస్తున్నారు. ఇది కూడా వాళ్ళ ఒక గేమ్ లాగా ఎగ్జైట్మెంట్ గా ఫీల్ అవుతున్నారు. ఇదైతే మాత్రం జస్ట్ నా హ్యాపీనెస్ కోసం, అలాగే మా వాళ్ళ మెమరీస్ బిల్ కోసం అయితే నేనైతే షూట్ చేసుకుని ఉంచుకుంటున్నానండి. యూట్యూబ్ లో అయితే లైఫ్ లాంగ్ గుర్తుండిపోద్ది కదండి, అందుకే నేను షూట్ చేసుకుని పెట్టుకున్నాను. అలాగే కిందకైతే మేము వచ్చేసామండి. ఇదిగోండి lulu mall hyper market అని ఇక్కడ కొన్ని పిక్స్ కూడా తీసుకున్నాము. అవి నేను పోస్ట్ లో పోస్ట్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.